Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మునగాకుతో ఆలు ఫ్రై. ఈ ఆలు ఫ్రైని ఇలా కమ్మగా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన వీడియోలు చూసిన వాళ్ళైతే ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను, ఆకుకూరతో కలిపి ఇలా ఆలు ఫ్రై చేయడం. అదైతే తోటకూరతో చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈసారి అయితే మునగాకుతో కలిపి ఆలు ఫ్రై చేస్తున్నాను. మరి యమ్మీ రెసిపీ తయారీ ఏంటో ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా గుప్పెడంతా మునగాకును తీసుకొని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత ఈ కర్రీకి సరిపడేంతగా ఆలు తీసుకొని పీల్ ఆఫ్ చేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పీల్ ఆఫ్ చేసిన తర్వాతనే వాష్ చేస్తానండి. ఒకవేళ మీకు నచ్చితే ముందే వాష్ చేసుకుని కూడా పీల్ ఆఫ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఒక బౌల్లోకి వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ నిండా వేసుకొని దీనిలోకి కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి వాష్ చేసుకోవాలి. ఈ విధంగా కర్రీకి సరిపడే అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ నార్మల్ వాటర్తోనే వాష్ చేస్తున్నాను. చూసారు కదా, ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని, ఆలుగడ్డ ముక్కల్ని అన్నీ వీలైనంత సన్నగా కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఆలు పీసెస్ అయితే ఈ విధంగా ఉంటే ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ ఏంటో చూసేద్దాం ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ కడాయిని పెట్టేసుకొని ఒకటిన్నర పావు వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కావాల్సిన పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. దీనిలోకి జీలకర్ర, ఆవాలు, మిన మినపప్పు లేదు కానీ శనగపప్పునైతే వేసుకున్నాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసుకొని అంతా ఆయిల్ పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లోనే మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అయితే ఇలా బయటికి వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ బాగా కనిపిస్తున్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసి అంతా బాగా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి మంచి అరోమా అయితే బయటకు వచ్చేస్తుంది. ఇలా స్మెల్ బయటకు వస్తేనే కర్రీ ఫ్లేవర్ బాగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగా కుదురుతుంది. చూసారు కదా, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందే శుభ్రంగా కడిగి పెట్టుకున్న లేతగా ఉన్న మునగాకును వేసి బాగా ఫ్రై చేయాలి. దీనిని ఆలుగడ్డలు వేసి ఫ్రై చేయడం కన్నా ముందే ఆయిల్లో ఫ్రై చేశారంటే మునగాకులో ఏమైనా పచ్చిదనం ఉన్నట్లయితే కంప్లీట్గా పోయి ఆకు మంచిగా నూనెలో ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై చేస్తేనే మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే పిల్లలు ఎవరైనా తినని వాళ్ళకి ఉంటే ఇలా చేసి ఇచ్చాము అంటే ఆలుగడ్డలో ఈ ఆకుకూరలు అనేవి ఎక్కువగా కనిపించకుండా ఉంటాయి. ఎక్కువగా ఆకుకూరలు కనిపించినట్లయితే కొందరు తినరు కదా, అలాంటి వారి కోసమైతే ఇలా ముందే ఆకులని ఆయిల్లో ఫ్రై చేసి తీసుకోవాలి.
ఆయిల్లో ఫ్రై చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఈ ఆలుగడ్డలు వేసిన తర్వాత ఉడికించినట్లయితే అది ఉడుకుతుంది, కానీ ఆయిల్లో ఎక్కువగా ఫ్రై అవ్వదు. కాబట్టి ముందే ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అది కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాతనే కట్ చేసుకున్న ఆలు పీసెస్ని యాడ్ చేసుకుని ఆయిల్ బాగా కలిసేంత వరకు కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒకవైపుకి మంచిగా ఉడుకుతాయి కదా ఆలు పీసెస్ అన్నీ కూడా, మరొక వైపుకి కలిపేసుకొని మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసేటప్పుడు ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. పీసెస్ కూడా ఎక్కడా చెదరకుండా ఉంటాయి. చూసారు కదా, నేనైతే ఇక్కడ పర్ఫెక్ట్గా ఉడికించగలిగాను. పీసెస్ కూడా ఎక్కువగా ఎక్కడ స్ప్రెడ్ అవ్వలేదు, ఎక్కడ చిరిగిపోలేదు. అలా పీసెస్ ఉంటేనే ఈ ఫ్రై బాగుంటుంది. ఆలు పీసెస్ మంచిగా ఉడకాలి, ప్లస్ అవి ముద్దలాగా కాకుండా చూసుకోవాలి. అంటే అన్నీ ఎక్కువసార్లు కలిపినట్లయితే ముద్దలాగా తయారవుతుంది. అలా ముద్దలాగా కాకుండా ఏ పీస్కి ఆ పీస్ ఉండేలాగా చూసుకోండి. చూసారు కదా, ఒకటైతే కట్ చేసి చూపిస్తున్నాను, మంచిగా ఉడికింది. ఈ విధంగా పర్ఫెక్ట్గా ఉడికితే మునగాకుతో చేసిన ఈ ఆలు ఫ్రై అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇలా కంప్లీట్గా ఉడికిన తర్వాతనే టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ని అలాగే గరం మసాలా కలిగిన ధనియా పౌడర్ని వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల కారం పచ్చివాసన పోవడంతో పాటు మనం వేసిన ఆయిల్ కూడా కాస్త బయటికి రిలీజ్ అవుతుంది. ఇలా రిలీజ్ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా మునగాకు ఆలు ఫ్రై రెడీ చేసామో ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందనేది కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. ఇంత సింపుల్గా చేశారంటే ఆలుగడ్డతో పాటు ఆకుకూరలు కూడా తిన్నట్టుగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఏ ఆకుకూరతో చేసినా కూడా ఆలు ఫ్రై చాలా బాగుంటుంది. నచ్చితే మీరు ట్రై చేయండి.